Yadav సర్పంచ్ల సన్మాన కార్యక్రమంలో మరొక సర్పంచ్, మహిళా సర్పంచ్ మన ముందున్నారు. సో మరి మహిళా సర్పంచ్ గారి యొక్క వారి యొక్క సేవలు గ్రామానికి ఏ విధంగా చేస్తున్నారనేసి వాళ్ళ ద్వారా తెలుసుకుందాం. నమస్తే మేడం, బాగున్నారా?
బాగున్నాం మేడం.
సో ఎక్కడ మనది ప్రాపర్? ఎక్కడ?
మాది నాంపల్లి మండలం, ముష్టిపల్లి ముష్టిపల్లి
నాంపల్లి మండలం, జిల్లా
నల్గొండ.
నల్గొండ జిల్లా. ఏం పేరు మీ పేరు?
మంజుల.
మంచిగా నా పేరే. ఓకే. సో మరి ఇంత ముందుకు ఏమన్నా మన గ్రామంలో అంటే మహిళగా మహిళా సర్పంచ్లు అయ్యారా? మీరే మొట్టమొదటి మహిళనా?
మొట్టమొదటి మహిళ.
యాదవ్స్లలో గ్రామంలోనే మొట్టమొదటి మహిళనా? యాదవ్ మహిళ.
ఏదో
సూపర్, కంగ్రాచులేషన్స్. మరి ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలిచారు?
నూట ముప్పై రెండు,
నూట ముప్పై ఓట్లు. మన గ్రామ పంచాయతీ ఎంత?
పదహారు వందల
పదహారు వందలు. సో మరి మన గ్రామానికి మీ యొక్క సహాయ సహకారాలు ఏ విధంగా చేస్తున్నారు?
మంచిగానే చేస్తాం సార్.
మంచిగా చేస్తున్నావా?
వాటర్ ప్రాబ్లం, రోడ్డు డ్రైనేజీ, డొంకలో మట్టి అంతా చేపిస్తాం
ఉమ్, ఉమ్, ఉమ్. చేపిస్తారా? చేపిస్తున్నారా?
చేపిస్తాం మేడం.
ప్రమాణ స్వీకారం చేసినాక ఇంతవరకు ఏమన్నా పని స్టార్ట్ చేసిరా?
అది లైట్లు వేసినాం, లైట్లు వేసినాం,
లైట్లు వేసిరా? ఊరికి ఫస్ట్ ఫస్ట్ వెలుగుతో స్టార్ట్ చేసిరు అన్నట్టు.
లైట్లు వేసినాం, లైట్లు వేసినాం.
సో మరి మీకు ఏమి
రోడ్డు సాపు మొత్తం చెట్లు ఉంటాయి, అవన్నీ కొట్టించినాం, అవన్నీ చేసినాం.
మరి మీకు అంటే మొట్ట గ్రామ ఇట్లా మహిళగా మీరు సర్పంచ్ గెలిచినాక మీ యొక్క ఆనందం అంటే మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగానే అనిపిస్తుంది.
మంచిగానే అనిపిస్తుంది. సో మరి ఒక మహిళగా ఇంతవరకు మన గ్రామంలో సర్పంచ్లు ఎవరు కాలేదన్నారు, మొట్టమొదటి మహిళా సర్పంచ్ కదా. సో మరి మహిళల పట్ల ఎలాంటి జాగ్రత్తలు కానీ ఎలాంటి చర్యలు అంటే ఎలాంటి సేవలు మీ మీకు చేయబోతున్నారు మీరు?
ఊళ్ళో ఊళ్ళో ఉన్న సంఘాలని వాటి చేస్తాం, సమాన సంఘాలు వృత్తిపరంగా కానీ రాజకీయం కానీ చేయగలుగుతాం.
నా సో మరి మీ సార్తో మాట్లాడు. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే మేడం.
ఏం పేరు మీ పేరు?
బాగున్నా మేడం. నాకు జక్కుల మల్లయ్య, Mushtipalli, Nampally మండలం, Nalgonda district.
Jakkula Mallaiah, Mushtipalli. Wife and husband madam చెప్పింది. సో మరి ఇంత ముందుకు ఏమన్నా చేశారా సర్పంచ్గా? ఇప్పుడేనా?
ఇప్పుడే మొదటిసారిగా, ముందు ముందు ఫస్ట్ సారి రెండు సార్లు వార్డు నెంబర్ చేసినాం. ఒకసారి మా మేడం చేసింది, ఒకసారి నేను చేసిన.
సో మరి మన గ్రామాన్ని అంటే మీరు మొట్టమొదటిగా సర్పంచ్గా అన్నారు కదా, సో మీ యొక్క మరి ఏ విధంగా చేయబోతున్నారు, మన గ్రామాన్ని ఏ విధంగా ముందుకు తీసుకురాబోతున్నారు?
మన గ్రామాన్ని డ్రైనేజ్ కానీ, వాటర్ ప్రాబ్లం కానీ, సీసీ రోడ్లు కానీ, లింక్ డొంక లింక్ డొంకలు కానీ, ఎల్ఈడి బల్బులు కానీ, మామూలు బల్బులు కానీ మొత్తం ఆ వర్క్ మొదలు పెట్టాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
సో మరి యాదవ్ సర్పంచ్ అని అంటే ఊర్లో ఎలా ఫీల్ అవుతున్నారు?
యాదవ్ సర్పంచ్ అంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఇంతకుముందు నాకంటే మొదలు యాదవ్ జెంట్స్ ఉండే, ఇప్పుడు లేడీ మహిళ వచ్చింది కాబట్టి ఇంకా బాగుంది మాకు.
ఓకే.
అట్లా
మరి మీ పరిపాలన ఎలాంటి ఏమంటాం ఎలాంటి స్వార్థం లేకుండా మన గ్రామాన్ని అభివృద్ధి చేయబోతారా? యాదవ జాతి యొక్క గొప్పతనాన్ని నిరూపించబోతారా? మరి
యాదవ జాతిని ఖచ్చితంగా మనం నిరూపిస్తాం నిరూపిస్తాం ఖచ్చితంగా.
నిరూపిస్తారు.
దానికి ఏదన్నా మన ఊరు గ్రామం డెవలప్మెంట్ కొరకే మనం సహాయ శక్తుల మనం డెవలపింగ్ చేస్తాం మా గ్రామాన్ని.
సో మరి శ్రీకృష్ణ వంశస్థులు, మల్లన్న వంశస్థులు, సో మరి మన గ్రామాన్ని దేవుళ్ళ పేరు వాళ్ళు ఎంతో గొప్ప పేర్లు. సో మరి ఎలాంటి కల్మషం లేకుండా మరి గ్రామాన్ని ఇంకా ఏ విధంగా ముందు తీసుకెళ్తారు?
ఊరు ప్రతి ఒక్కటి మనకు ఒకటి అంగన్వాడీ లేదు, అంగన్వాడీ బిల్డింగ్ లేదు, డంపింగ్ వార్డులు లేవు, మనకు ఒకటి కమిటీ హాల్ లేదు, యాదవ సంఘం కమిటీ హాల్ లేదు. అలాంటివన్నీ మొత్తం వేసేసి పనులు తీసుకొచ్చేసి మనం ప్రారంభించేసి డెవలప్ ఊరు గ్రామాన్ని డెవలప్ చేసే మార్గంలో ఉంటుంది.
మరి ఈ కార్యక్రమానికి ఇక్కడికి మిమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు మీరు ఎలా భావిస్తున్నారు?
మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
మాకు ఇక్కడ నిర్వహిస్తున్న ప్రొడ్యూసర్ గారికి నిజంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఆ ఒక జాతిని తమ సొంత కుటుంబం అనుకోనేసి గ్రామంలో ఎంత ఎక్కడ సర్పంచులు ఉన్నా వాళ్ళందరినీ నా వాళ్ళు అనుకొని పిలిపించి, సో మరి వాళ్ళందరి ఆలోచనలు మన గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని వాళ్ళ యొక్క ఆలోచనతో మీరందరూ కూడా ఇంకా తీసుకొని మీరు మన గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లాలని మా RLR TV నుంచి అనుకుంటున్నాం. మరి ఆ విధంగా చేస్తారా?
ఖచ్చితంగా చేస్తాం మేడం.